Hi hello, welcome to Chitti vlogs. నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? ఈరోజు దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. అయితే కొన్ని దొండకాయలు ఏమైనాయి అంటే పండిపోయినాయి, బాగా పండిపోయినాయి అని చెప్పేసి పడేయకూడదు కదా, అందుకని చెప్పేసి అవి కూడా పచ్చడి చేద్దామని పక్కన పెట్టేశాను. అయితే మా పెరట్లో అంటే మా ఇంట్లో పా కాసిన వంకాయలు ఇంకా చూడండి, ఈ ఇవి కూడా పచ్చడికి వేసేద్దామని చెప్పేసి తెచ్చానండి. అయితే ఇప్పుడు ఫస్ట్ ఏం చేద్దామంటే తాలింపు పెట్టుకుందాం. దొండకాయలు ఫ్రై తాలింపు పెట్టుకొని ఆ తర్వాత ఆ పండిపోయిన దొండకాయలు ఇవన్నీ కలిపేసి ఉడకబెట్టేసుకుందాం, పచ్చడి చేద్దాం, రోటి పచ్చడి చేద్దాం. ఏదైనా అండి పొదుపుగా చేసుకోవాలి, పొదుపుగా వాడుకోవాలి ఏదైనా సరే. ఈ బాండీ అయితేనండి, ఈ బాండీ అసలు మాడట్లేదు, కొత్త బాండీ కొన్నాను. ఈ బాండీ అయితే కొంచెం మందంగా ఉండబట్టి అస్సలు అడుగంటట్లేదు, నూనె కూడా తక్కువ పడుతుంది. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తింటే కొలెస్ట్రాల్ వస్తాయి, తర్వాత బాధపడాలి ఒళ్ళు తగ్గించుకోలేక. ఏదైనా సరే తక్కువ తక్కువ వేసుకోవాలి. ఇంకొకటి ఏదైనా పొదుపు చేసుకోవాలి. తినాలి, తినొద్దని అస్సలు చెప్పను నేను, తినాలి అని చూసి చూసి పాడైపోయాయి ముందు అవన్నీ కలిపేసుకొని పచ్చడి నూరేసుకోవచ్చు, పడేసుకోకూడదు. ఇంకొకటి రోజుకి ఒక్కసారైనా మనం ఫ్రిడ్జ్ అంతా కూరగాయలు ఏమేమి ఉన్నాయి సరే రోజు చూడకపోయినా రెండు రోజులకి ఒకసారైనా, హడావిడి లేనప్పుడు రెండు రోజులకి ఒకసారైనా సరే కూరగాయలు ఏమేమి ఉన్నాయి, ఏమేమి పాడైపోతున్నాయి అన్నీ మనం చెక్ చేసుకోవాలి. కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చినాయి అనుకోండి, మనకి గ్యాస్ ఆదా అయిద్ది అనమాట, ఎక్కువసేపు ఫ్రై అవ్వకుండా. అయితే ఇప్పుడు నాకేమైందంటే కుక్కరు చిన్న లబ్బర్ ఉంటుంది, చిన్న హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ లబ్బర్ పాడైపోయింది. ఆ పాడవటం వల్ల ఇలా చేయాల్సి వస్తుంది నాకు. డైరెక్ట్గా తాలింపు వేసేస్తున్నా. అదనుకో ఫ్రై కూడా తొందరగా అయిపోద్ది, అట్ట మగ్గంగానే ఉడికిపోద్ది కదా, తొందరగా అయిపోద్ది ఫ్రై. అయితే మాది గుంటూరు అని తెలుసు కదా, తెలుసో తెలీదో మీకు. సరే, ఇప్పుడు ఇక్కడ మిర్చి యార్డ్ దగ్గర నల్లబాడు రోడ్డు ఉంటుందా, మిర్చి యార్డ్ దగ్గర నల్లబాడు రోడ్డు దగ్గర కూటాలు పెడుతున్నారు. మూడు నాలుగు ఐదు ఆరు. ఎవరన్నా అందుబాటులో దగ్గరలో ఉండోళ్ళు ఉంటే రండి.
ఎందుకంటే అదో ప్రశాంతంగా ఉంటుంది. చర్చికి పోయినా మనం మన మనల్ని నమ్ముకున్న దేవుళ్ళు, ఏ దేవుళ్ళైనా మనల్ని నమ్మిన దేవుడు, మనల్ని నమ్ముకున్న దేవుడు, ఎవరికైనా సరే దండం పెట్టుకుంటే ప్రార్థించుకుంటే మన మనసులో ఏదైనా కొంచెం తేలిక పడినట్టు ఉంటుంది. కాబట్టి ఆ నాలుగు రోజులలో ఒక్కసారైనా వచ్చేయండి. కూటాలు ఉన్నాయి అక్కడ. ఎందుకంటే పాస్టర్ గారు చెప్పారు, మీ చుట్టాలకి ఎవరన్నా ఎవరికన్నా ఉంటే చెప్పండి, ఎవరన్నా ఉంటే చెప్పండి, అందరికీ ఫోన్లు చేసి చెప్పండి అన్నారు. నాకు చుట్టాలంటే ఇంకా మీరు నాకు చుట్టాలంటే చుట్టాలే కదా, చుట్టాలు లాంటి కదా, చుట్టాలే కదా అందుకని చెప్పేసి. ఇంకొకటి అండి, నేను వీడియోలు పెట్టకపోవటానికి కారణం ఏంటంటే నా ఫోను లోడ్ ఎక్కువైపోయిందంట, స్పేస్ లేదంట. నేను ఏ వీడియో చేసినా లోడ్ అవ్వట్లే అసలు. అందుకని చెప్పేసి ఇన్ని రోజులు నుంచి నేను అసలు నాకైతే పిచ్చెక్కిపోయింది వీడియోలు పెట్టాలనుకుంటుంది, కానీ లోడ్ ఎక్కువైపోయింది. నిన్నే షాపుకి తీసుకుపోయి మొత్తం లోడ్ అంతా తీపిచ్చేసి ఎంత ఏందో ఇది ఏందో కెమెరా కూడా ఇదవుతుంది అయ్యా చూడయ్యా అంటే చెప్పాడు, లోడ్ ఎక్కువైందంటే కెమెరా బాగానే ఉంది అని చెప్పారు. అదన్నమాట సంగతి. అయితే ఇది ఒక పక్క ఫ్రై అవుతూ ఉంటుంది, మనం పచ్చడి సంగతి చూసుకుందాం. మూత పెట్టేద్దాం, మగ్గిద్ది. సాల్ట్ వేసానండి, మూత పెట్టాను, మగ్గుతూ ఉంటుంది. పచ్చడి సంగతి చూద్దామండి మనం. పచ్చడిలో కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాం. ఇదిగోండి ఈ టమాటాలు కూడా మా చెట్లు, పచ్చిమిరకాయలు బయట కొన్నాయిలే. ఈ వంకాయలు, ఈ టమాటాలు ఇవి కూడా వేసేద్దాం పచ్చడికి. ఇప్పుడే లేదు దొండకాయలు కోసాను, కడగాల్సిన అవసరం లేదులే. ఏం లేదు, కొంచెం జీలకర్ర ధనియాలు ఇవన్నీ వేసేసి మగ్గబెట్టి తాలింపు వేసుకుంటే, ఆ ధనియాల పౌడర్ ఉంది తాలింపులో వేసేస్తాను. చిన్నుల్లిపాయలు రోట్లో నూరితేనే ముఖ్యంగా టేస్ట్ అండి, మిక్సీలలో అయితే టేస్ట్ ఉండదు. ఈ పచ్చిమిరకాయలండి ఈ పచ్చళ్ళకి బాగుంటాయి. తెల్ల పచ్చిమిరపకాయలు కొంచెం రేట్ ఎక్కువ, అంటే మామూలు పచ్చిమిరపకాయల మీద ఇవి కొంచెం రేట్ ఎక్కువ అంతే. దొరికితే మాత్రం కిలో తెచ్చుకొని పెడతా ఫ్రిడ్జ్లో నేను, మార్కెట్లోనే దొరుకుతాయి. ఎల్లమ్మటి తొందరగా తయారు అంకులు. అంతే, కొంచెం ఆయిల్ వేసి మగ్గ పెట్టుకుంటే బాగుంటుంది పచ్చడి. చూడండి ఎంత లేతగా ఉన్నాయి వంకాయలు. అంతే.
కొన్ని ఇట్లా వేస్తే పచ్చడి టేస్ట్ వచ్చింది కాడతో వేస్తే. వద్దనే కొందుకు వస్తున్నాయండి వంకాయలు. టమాటా సీజన్ అయిపోయిందిలే కానీ వంకాయలు మాత్రం వద్దనే కొందుకు వస్తున్నాయి. సరే పచ్చడి పెట్టుకుందాం. పచ్చడి పొయ్యి మీద పెడదాం. రెండు ఇదిగోండి శుభ్రంగా కడిగాను. రోల్ అయితే ఆరింది. శుభ్రంగా గుడ్డ పెట్టి తుడుచుకోవాలి. ఇదిగోండి ఇది కొబ్బరి పొడి.
బయటకు నీళ్ళు రాకుండా నువ్వు
కొబ్బరి పొడి అయితే టేస్ట్ వచ్చింది పచ్చడికి. ఏంటి కొబ్బరి పొడి.
బయటకు రాకుండా చెయ్యే కొడుతున్నావు. అంత ఎత్తు ఎత్తితే ఏ నీరే వెనక్కిపోతుంది.
పచ్చిమిర్చి ఫస్ట్ వేసి నూరుతామండి, లేకపోతే పచ్చిమిర్చి నలగదు కదా. ఉప్పుతో పాటు అయితే పచ్చిమిర్చి కూడా నలిగిద్ది. తర్వాత ముక్కలు కూడా దొండకాయలు కూడా తొందరగా మెదగవండి, కాబట్టి వీటితో పాటు అవి కూడా వేసి దంచుతాం. రోట్లో పచ్చడి రోట్లో పచ్చడేనండి. రోట్లో పచ్చడే బాగుంటుంది. మిక్సీ అయితే ఎందుకో బాగోదు, టేస్ట్ కూడా రాదు. ఇదిగోండి ఎంతో రుచికరమైన పచ్చడి తయారైపోయిందండి. అంతేనండి, మీరు ట్రై చేయండి. తాలింపు వేసుకుంటే అంత టేస్ట్ రాదండి, నాకు ఇష్టం ఉండదు. ఇందులో పెద్ద ఉల్లిపాయ ముక్కలు కోసి వేస్తాను, అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది కదా. ఫస్ట్ వేయకూడదు అనుకున్నాను, ఎందుకంటే పాడైపోద్ది కదా, వాసన వచ్చింది రేపు పొద్దునకు ఉండదని. కానీ వేస్తాను. కొంచెం ధనియాల పౌడర్ వేస్తాను. నేను ధనియాల పౌడరు ఫ్రై చేసి మిక్సీ వేసి పట్టుకుంటా పెట్టుకున్నానండి కొంచెం, దాన్ని వేస్తాను. అదండి, మీరు ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఉంటానండి.